రాజకీయాల్లో మాటలు ఎంత దాకైనా మాట్లాడొచ్చు, ప్రజల ముందు డైవర్షన్ ఎటువైపైనా తీసుకోవచ్చు. కానీ మనసా వాచా కర్మన మనకైతే ఒక అర్థం అనేది ఒకటి ఉంటుంది. మనం గెలుస్తామా, మనం ఓడిపోతామా, మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ మనం మాట్లాడుతున్నవే ఎదుటి వారిలో గ్రహించేస్తారు. తాజాగా andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మధ్య ఇద్దరి మధ్య ఓ పెద్ద యుద్ధం జరుగుతున్న సంగతి మనకు తెలిసిందే. ఒక ఒకవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరోసారి అధికారం కోసం కష్టపడుతున్నారు. గడిచిన యాభై ఎనిమిది నెలల కాలంలో నేను కష్టపడ్డా, పేదలకు ఇచ్చిన ప్రతి మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి మాట నెరవేర్చా, మీ గడపకు వాలంటీర్ వ్యవస్థను తెచ్చా, మీ గడపకే పెన్షన్ వచ్చి తలుపు తట్టి ఇంట్లో పెన్షన్ పెట్టి వెళ్ళే వ్యవస్థను తీసుకొచ్చా, మీ ఆరోగ్యం బాగా లేకపోతే ఎక్కడైనా సరే ఇంటి వద్దకే వచ్చి డాక్టర్ వ్యవస్థను తీసుకొచ్చా, మరీ ఇంకా ఎక్కువ మీ ఆరోగ్యం ఏమైనా క్షీణిస్తే ఆరోగ్యశ్రీ ద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయల దాకా ఉచితంగా ఆరోగ్యం బాగు చేసుకునేందుకు ఓ వెసులుబాటును కల్పించా. దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు మీకోసం ప్రజల కోసం వేస్తే ఈ జగన్ ఐదు అడుగులు వేశారు అని కూడా సందర్భాల్లో చాలా సందర్భాల్లో మనం చెప్తుంటాం. ఇక చంద్రబాబు నాయుడు గడిచిన నలభై ఏళ్ల రాజకీయ చరిత్రలో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు అని చెప్పుకునే ఒక వ్యక్తి. పద్నాలుగేళ్ళు ఉమ్మడి andhra pradesh రాష్ట్రంలో, ఆ తర్వాత విడిపోయిన తర్వాత ఐదేళ్ళు andhra pradesh లో పూర్తిగా ముఖ్యమంత్రి హోదాలో తను నిలబడ్డ వ్యక్తి. కానీ వెనకాల తిరిగితే ఇంత అనుభవం ఇన్ని సంవత్సరాలను చెబుతున్నప్పటికీ పలానా పని చేశాను కాబట్టి ఓటేయండి, పలానా పని చేసి నేనే కదా తెచ్చింది అనే దానికి ఒక్కటంటే ఒక్క ఉదాహరణ చంద్రబాబు చెప్పకపోగా జగన్ మాత్రం యాభై ఎనిమిది నెలల కాలంలో చేసినవన్నీ చెబుతూ ప్రజల ముందుకు రావడమే ఇక్కడ ముఖ్య గమనార్హం. ఇక్కడ ప్రజానికం ఒకటి గ్రహిస్తుంది, జగన్ను ఢీకొట్టడం చంద్రబాబుకు చాలా కష్టం. ఈ మాట ప్రజలు కాదు, నేరుగా తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబే గ్రహించేశాడట. కేంద్రం ముందు మోకరిల్లాడట. జగన్ను ఓడించడం కష్టమండి, జగన్ పూర్తి స్థాయిలో ఫిట్ అయిపోయాడు, గ్రౌండ్ లెవెల్లో తను సిద్ధమైపోయాడు, ఇంపాసిబుల్ మనం గెలవడమనే కూటమికి వెళ్ళాడు చంద్రబాబు. కూటమికి వెళ్లే ముందే కేంద్రం పెట్టిన పెద్ద కండిషన్లో ఒకటి పార్టీని విలీనం చేసే మా దాంట్లో అని. జనసేనను తెలుగుదేశం పార్టీని ఈ రెండు పార్టీలను మా దాంట్లో విలీనం చేస్తే తప్ప పొత్తుకు ఒప్పుకోము అని బీజేపీ తెగేసి చెప్పిందట. పొత్తులో భాగంగా కూటమి జతగట్టకపోతే మళ్ళీ మొదటికే మోసం వస్తుందని గ్రహించిన ఈ పెద్ద మనిషి ఖచ్చితంగా ఇప్పుడైతే కూటమి అయితే జాయిన్ అవుదాం, ఫ్యూచర్లో ఖచ్చితంగా మీకు పార్టీ విలీనం చేస్తాను ఎన్నికల అనంతరమని చంద్రబాబు హామీ ఇచ్చారట కేంద్ర పెద్దలకు, ఎన్డీఏ పెద్దలకు. దీంతో ఎన్నికల ఫలితాల తర్వాత అసలు ఏం జరగబోతుంది, ఆంధ్ర రాష్ట్ర ముఖ చిత్రం మొత్తం ఈ ఎన్నికల ఫలితాల దెబ్బకు పూర్తిగా మారబోతుందా అంటే అవుననే సమాధానం వినబడుతుంది ఇప్పుడు ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో. చంద్రబాబు, జనసేన, పవన్ ఇద్దరు కూడా పార్టీలు తీసి ఆ జనసేన బీజేపీ ఇద్దరు కూడా అందరూ కూడా పోయి కేంద్రంలో విలీనం కాబోతున్నట్టుగా తెలుస్తోంది. దీనికి పవన్కు కేంద్రం గట్టి ఆఫర్ ఇచ్చిందట. అందులో భాగంగానే ఎటు నిర్ణయించుకోలేక పవన్ సతలాముతలం అవుతున్నాడు. పెద్దగా ఎన్నికల ప్రచారంలోకి కూడా దిగడం లేదు. పట్టుమని పిఠాపురంలో రెండు రోజులు పర్యటించేసరికి వారం రోజులు జ్వరంలో జ్వరం వచ్చేసింది పవన్కు. ఈ స్థాయిలో పవన్ నాటకాలు ఆడుతున్నాడు. ఏదైనా jagan అయితే ఢీకొట్టలేమని, ఖచ్చితంగా కూటమి జతకడితే తప్ప పాసిబిలిటీ పెరగదు అని వీళ్ళు ముగ్గురు గ్రహించారు. కానీ ఇక్కడ సినిమా ఏంటంటే ముగ్గురు జతకట్టిన అరవై సీట్లు దాటడం లేదు. ఎటుబో జగన్కు ఈసారి ఊహించని స్థాయిలో మెజార్టీ రావడం పక్కా అంటున్నారు. అందరి చూపు ఎన్నికల తర్వాత jagan గెలవడం కాదండి, jagan ఎలాగైనా గెలుస్తాడు. కానీ ఎన్నికల తర్వాత టీడీపీ ఉంటుందో, చంద్రబాబు పరిస్థితి ఏంటి, pawankalyan కుప్పకూలిపోతాడు. టీడీపీ జనసేన రెండు పార్టీలు పోయి ఇంకో పెద్ద జాతీయ పార్టీలో విలీనం అనేది బహుశా దేశ చరిత్రలో ఎప్పుడు ఎక్కడ జరగంది, చూడండి. అది కూడా సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం, అధికారం పద్నాలుగు పదిహేను ఏళ్ళు ఉన్న ఆ పార్టీ. ఇది మరి రాజకీయాల్లో కుంభకోణం, ఓ రాజకీయంలో ఓ పెద్ద ఒడవడి అని చెప్పాలి. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికల అనంతరం జరగబోయే ఒక పెద్ద సునామీ కూడా సిద్ధమని చెప్పాలి ఇదంతా కూడా.